ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 సెప్టెంబర్ 24 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి కొన్ని పరిస్థితుల వల్ల గుండె జబ్బులు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అసౌకర్యాలు ఎదురైనా పెద్ద ఆరోగ్య సమస్యలు కలగవు. ఆర్థిక విషయాల్లో అనుకున్నంత పురోగతి ఉంటుంది. కుటుంబ సమస్యలు లేకపోయినా జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్ కి కారణమవుతారు. పనుల్లో శ్రద్ధ వహించి కష్టపడి చేసే ప్రయత్నం ద్వారా మీ లక్ష్యాల్ని చేరుకోవచ్చు. ఏ పనిలోనైనా సమానంతో వ్యవహరించడం మేలైన ఫలితాన్ని ఇస్తుంది. సమయాన్ని వృధా చేయకుండా సరైన విధంగా వినియోగించండి. ఒకరి పట్ల మళ్ళీ ఆవేశపూర్వకంగా స్పందించకండి. ఆధ్యాత్మికతలో ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ మానసిక ప్రశాంతతకి దోహదం చేస్తుంది. వ్యర్థం లేని జీవితం గడపడానికి ఎడమ ముక్కు రంధ్రంలో శ్వాసపై ధ్యాస పెట్టండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.